Sanjana గారు పెట్టెట్టుకుని లాగి వెళ్ళిపోతారన్నమాట. మన మాస్క్ మ్యాన్ హరీష్ గారు నేనున్నానే నాయనమ్మా అని చెప్పి. హాయ్ ఫ్రెండ్స్, ప్రోమో అయితే రిలీజ్ అయింది మా టీవీలో బిగ్ బాస్ రిలేటెడ్ గా. నిజంగా చెప్తున్నానండి, సంజన గల్రాని గారు ఇలా దొంగతనం చేస్తూ గ్రాఫ్ అలా డౌన్ అయిపోతుందని మూమెంట్ లోనే మన మాస్క్ మ్యాన్ హరీష్ గారు నేనున్నానే నాయనమ్మా అని చెప్పేసి నిజంగా గ్రేట్ డెసిషన్ అండి. అసలు యాక్చువల్గా ఏం జరుగుతుందంటే బ్లూ సీడు బ్లాక్ సీడు మనకి ఏదైతే ఫలి ఫలాలు వచ్చాయో మీరు అందరూ చూసారు కదా. ఇప్పుడు రెడ్ ఎవరెవరికైతే వచ్చాయో వాళ్ళందరికీ కూడా ఒక ఇంటి నుంచి బయటికి పంపించేసే పవర్ అయితే వచ్చిందనమాట. కూర్చొని అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. ఏం డిస్కస్ చేసుకుంటున్నారు ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. promo analysis చాలా నీట్గా ఉంటుంది, చాలా ఫన్నీ యాంగిల్లో చెప్తాను చూడండి. రెడ్ సీట్స్ లోని ఎవరెవరు ఉన్నారంటే మనకి రాము రాథోడ్ గారు, భరణి శంకర్ గారు, మాస్క్ మ్యాన్ హరీష్, పవన్ కళ్యాణ్, డిమాన్ పవన్ వీళ్ళైతే ఉన్నారన్నమాట. వీళ్ళకి ఇంటి నుంచి బయటికి పంపించేసే, ఇంటి నుంచి బయటికి పంపించేస్తారు అనే అధికారం అయితే వచ్చిందనమాట. మీరు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారంటే ఇక్కడ ఎవరెవరినో లైన్ గా పెడతారో చెప్తాను చూడండి. సుమన్ శెట్టి, దమ్ము శ్రీజ, ప్రియా అండ్ ఇమాన్యుయల్, ఇంకా సంజన గల్రాని గారు, రీతు చౌదరి, తనుజ. సూట్ కేసులు పట్టుకొని మేడం గారు అయితే ఇలా ఉంటారనమాట. ఇది అందరికీ తెలిసిందే. ఒర బొగడా నా కొడకల్లారా, ఇది సీక్రెట్ టాస్క్ రా, ఒక మనిషిని ఎలిమినేట్ చేయాలి అంటే ప్రజల ఓట్లు కన్ఫామ్ గా ఉండాలి అని చెప్పి అందరికీ తెలుసు. ఇక్కడ ఏంటంటే మాస్క్ మ్యాన్ హరీష్ అని ఇది అసలు ఏ షో అనుకుంటున్నారు, మామూలు షో అనుకుంటున్నారా, దొంగల షో అనుకుంటున్నారా? నేనైతే పంపించేయాలంటే సంజన గల్రాని పంపించేస్తాను పక్కా పక్కా సంజన గల్రాని పంపించేస్తాను. రామోనియా రామోనియా ఏమంటాడంటే అవునవును సంజన గల్రాని గారు నిజంగా వెళ్ళిపోవాలి అంటే నెగిటివ్ వైబ్స్ ఏవో వస్తున్నాయి. సో ఏంటంటే సంజన గల్రాని, డిమాన్ పవన్ కూడా సంజన గల్రానియే. ఇంకా మాస్క్ ఎవరు ఓపెన్ చేయలేదంటే మనకి ఇంకా రేలంగి మామయ్య, మనకి ఇంకా భరణి శంకర్ గారు మాస్క్ వేసుకొని రెండు వైపులా ఏం చెప్పాలో సమాధానం తెలియక సతమతం అవుతూ టేక్ ఏ కాల్ అనేది అంటాడు అనమాట పవన్ కళ్యాణ్ అనియ. ఇంకా గేమ్ ఆడి పద్ధతి లేదు ఇంక ఇది పులిహోర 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 చెత్తనా కొడుకుది. నెక్స్ట్ ఏంటంటే టేక్ ఏ కాల్ అని అయితే అంటమాట. అందరూ గ్రూప్ డిస్కషన్ చేసి సంజన గారు అయితే బిగ్ బాస్ సంజన గారు బిగ్ బాస్ హౌస్ కి సంజన గారు అయితే పనిచేయరు అని చెప్పేసి అయితే మాస్క్ మ్యాన్ హరీష్ అని అయితే చెప్పేస్తారనమాట. సంజన గారు పెట్టెట్టుకుని లాగి వెళ్ళిపోతారనమాట. నిజంగా ఇది అందరికీ తెలిసిందే. నిజంగా రెండు వారాలు సంజన గారిని పడుకోబెట్టేశారు. ఒక సారీ ఒక వారం సంజన గారిని పడుకోబెట్టేశారు, కంటెంట్ ఏమీ లేదు. అక్కడ దమ్ము శ్రీజ గారు సీక్రెట్ రూమ్కి వెళ్తే బాగుంటుంది, లేదనుకుంటే మనకి ఇమాన్యుయల్ గారు సీక్రెట్ రూమ్కి వెళ్తే బాగుంటుంది, లేదనుకుంటే మనకి ప్రియా గారు వెళ్ళినా బాగానే ఉంటుంది, లేదనుకుంటే సుమన్ శెట్టి గారు వెళ్ళినా బాగానే ఉంటుంది. ఈవిడ వెళ్తే ఇంకేమన్నా ఉందా చెప్పు? అసలుకే ఎవరి మైండ్ సెట్స్ ఎలా ఉన్నాయి, ఎవరి మనసులో ఏముంది, నా గురించి ఏం మాట్లాడుకుంటారని చెప్పి సీక్రెట్స్ రూమ్లో అన్ని కూడా కూర్చొని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంది మన సంజనా గల్రాని. అలాంటిది సంజనా గల్రాని అంటే బిగ్ బాస్ వదలుకుంటాడా? ఆ వెంటనే డోర్ తెరిచేస్తాడు, సంజనా గల్రాని జుమ్ముడు వెళ్ళిపోద్ది అనమాట. మనకి రేలంగి మామి అన్నటువంటి ఇమాన్యుయల్ గారు కూర్చొని ఎడిచేస్తాడు అనమాట.
ఇంకా రీతు చౌదరి ఏమందో ఏంటంటే ఆవిడ ఏంటంటారు తెలుసా, అమ్మా నేను సేవ్ అయిపోయాను రా బాబు అని అనుకుంటారు అనమాట. నిజంగా అందరికీ తెలుసు అది సీక్రెట్ రూమ్ అని చెప్పి, కాకపోతే ఓవర్ బిల్డప్ అనమాట. అంటే వాళ్ళకి తెలియపోవచ్చులేండి, ఎందుకంటే కొత్తగా ఈ మొత్తం షో ఫార్మాట్ అంతా మార్చారు కదా, వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి చేసి ఉండరు. కాకపోతే ఇమాన్యుయల్ మాత్రం డ్రామాగా ఏడిచాడని చెప్పేసి అయితే అందరికీ అనిపిస్తుంది అనమాట. పక్కా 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 డ్రామా స్క్రిప్ట్ నన్ను అడిగితే సూపర్ అనమాట. ఇదన్నమాట జరిగిన స్టోరీ. ఎందుకు అక్కడ ఏం జ కాకపోతే ఏంటంటే ఇప్పుడు మళ్ళీ వచ్చి సంజనా గల్రాని గారు వచ్చినప్పుడు ఇంకా జాగ్రత్తగా అనాలిసిస్ చేస్తుంది ఒక్కొక్కరిని కూడా. దీంట్లోని మనకి జాగ్రత్తగా మాట్లాడుకుని దివ్యానికిత ఏం మాట్లాడుకుంటుందో సంజనా గల్రాని గారు వింటారు. అలాగే ఇము ఇమాన్యుయల్ ఏం మాట్లాడుకుంటున్నారో సంజనా గల్రాని గారు ఖచ్చితంగా అయితే వింటారు. ఎందుకంటే ఇమాన్యుయల్ తెలుసు hundred percent secret task secret room అని చెప్పి తెలుసు. నాకు తెలిసినంత వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ సీక్రెట్ రూమ్ అయితే ఓపెన్ అయిపోయింది కదా, అదనమాట. ఇదనమాట అండి, అక్కడ ఏది ఉండదు. పోనీ మనకి ఏంటంటే దమ్ము శ్రీజ గారిని సీక్రెట్ రూమ్ పంపి దమ్ము శ్రీజ గారి రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోయినా బాగుండు. ఎందుకంటే ఆవిడ మంచిగా మాట్లాడుతుంది, గేమ్ను బాగా అనాలిసిస్ చేస్తుంది, కాకపోతే నోటి దూల తగ్గించుకుంటే మంచిది. ఇలాంటిది ఏదైనా సీక్రెట్ రూమ్లోకి దమ్ము శ్రీజ గారిని పంపించి మొత్తం ఆట అంతా కూడా అనాలిసిస్ చేసి మనకి అట్నుంచి వచ్చిన తర్వాత మనకి ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎవరితో బిహేవ్ చేస్తే మనం ముందుకైతే వెళ్తాము అని చెప్పి అయితే ఆవిడకైతే అర్థం అవుతుంది. కాబట్టి సంజన గల్రాని పంపించారు కాబట్టి ఇంకా ఈవిడైతే ఉంటుందబ్బా టాప్ ఫైవ్ అయితే కన్ఫర్మ్డ్. మరి రాసి పెట్టుకోండి, టాప్ ఫైవ్ అయితే కన్ఫర్మ్డ్. వచ్చిన రెండు రోజుల్లోనే మొత్తం మాస్క్లన్నీ ఇప్పేసింది ఈవిడ. ఈవిడైతే టాప్ ఫైవ్ కన్ఫర్మ్ అబ్బా. ఇంకా జాగ్రత్తగా ఆట అయితే ఆడుతుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను కదా, ఈ మాస్క్ మ్యాన్ హరీష్ గారికి బుర్ర బుద్ధి ఏమీ లే, అసలు అనుకోలేదు ఎంత తయ్యప్పని అనుకోలే. ఏదో అగ్ని పరీక్ష షోలో బాగా మాట్లాడుతున్నాడు, గేమ్ను బాగా అనాలిసిస్ చేయగలడని చెప్పేసి అందరూ వెళ్ళి ఓట్లేసి గెలిపించారు. కానీ అబ్బే ఏమీ లేదండి, బుర్రలో గుజ్జే లేదు. నేనున్నానే నాయనమ్మ అని చెప్పి దిగిపోతుంది మొత్తం గ్రాఫ్ అంతా దిగిపోతుంది. నేను కూడా రెండు మూడు వీడియోలో చెప్పా, ఇప్పుడు ఎలా దొంగతనం చేస్తే ఎక్కువ కాలం ఉండదు, అస్సాం ట్రైన్కి వెళ్ళిపోద్దని చెప్పి చెప్పా. మీకు రెండు మూడు వీడియోల తర్వాత ఉంటుందండి ఆ వీడియో. అస్సాం ట్రైన్ దిగిపోతుండగా మళ్ళీ సంజన గారిని అలా లేపేశారు. అది బిగ్ బాస్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడేమో నన్ను అడిగితే. ఇదనమాట వీడియో. మీరు కంప్లీట్గా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీ నోటిస్తే. ఇంకా మీరు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోకి లైక్ చేయండి friends. Thank you. Hi friends, ఈ వీడియో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ముందుగా లైక్ చేయండి. నిజంగా మాస్క్ మ్యాన్ హరీష్కి బుర్ర ఉందో అనుకున్నాను కానీ బుర్రే లేదు అసలు.
ఏదో ఏదో పోటుగోడు అనుకున్నాడు, దిగిపోతున్న టైంలో నేనున్నాయి జేజమ్మ అని చెప్పి లేపాడు సంజన గారిని. ఇంక సంజన గారు మామూలుగా అయితే ఉండదన్నమాట. దసరా అయిపోయిన తర్వాత మళ్ళీ దిగిద్ది ఈవిడ హౌస్లోకి, మామూలుగా ఉండదు. కంప్లీట్గా చూడండి, చాలా ఫన్నీ యాంగిల్ అయితే వీడియో అయితే చెప్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ముందుగా వీడియోకి లైక్ చేయండి, లైక్ వెరీ వెరీ ఇంపార్టెంట్.